Welcome to today tomorrow, this is Kavya. ఓరి నాయనో, mumtaz ఈమేనా? Taj Mahal ఈమె కోసం కట్టాడా? వైరల్ ఫోటోలు. సినిమాల్లో హీరో హీరోయిన్ల మాదిరి తాజ్ మహల్కు ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉంటుంది. భారతదేశంలో ఎన్ని పర్యాటక ప్రాంతాలున్నా ఈ తాజ్ మహల్ అందం, దాని ప్రత్యేకత సపరేటు. నిత్యం వేలాది మంది ఇక్కడికి వెళ్తుంటారు. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ప్రేమికులు, కపుల్స్కు మంచి ప్లేస్ తాజ్ మహల్. భార్య mumtaz మహల్ జ్ఞాపకార్థంగా చక్రవర్తి షాజహాన్ దీన్ని నిర్మించారు. పదహారు వందల ముప్పై ఒకటవ సంవత్సరంలో ఈయన చక్రవర్తిగా ఉన్న సమయంలో గొప్ప సంపదతో కూడి ఉండేది మొఘల్ సామ్రాజ్యం. షాజహాన్ మూడో భార్యనే mumtaz. ఈమె పద్నాలుగవ సంతానానికి అంటే గౌహర్ బేగానికి జన్మనిస్తూ మరణించింది. దీంతో షాజహాన్ చాలా విచారంగా ఉన్నారట. కొన ఊపిరితో ఉన్న mumtaz భర్తను ఓ కోరిక కోరిందట. అదేనండి, ప్రపంచంలో ఎవరు ఇంతవరకు చూడని, కని విని ఎరుగని సమాధిని తన కోసం కట్టించాలి అని కోరిందట. ఆ భార్య కోరిక మేరకు షాజహాన్ పదహారు వందల ముప్పై రెండవ సంవత్సరంలో తాజ్ మహల్ నిర్మాణాన్ని ప్రారంభించాడు. వీరి ప్రేమకు చిహ్నంగా ఈ తాజ్ మహల్ ఎంత ప్రత్యేకతను సంతరించుకుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ప్రస్తుతం వీరి టాపిక్ ఎందుకు అనుకుంటున్నారా? అదేనండి, mumtaz ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారుతున్నాయి. పైన చూసారుగా, ఈమెనే షాజహాన్ భార్య mumtaz. ఈ ఫోటోలను చూస్తున్న నేటిజన్లు వామ్మో ఈమె కోసమా అంత పెద్ద సమాధిని నిర్మించింది అంటూ విస్తుపోతున్నారు. కానీ ఇక్కడ మరో ట్విస్ట్ ఉంది. అదేంటంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఫోటోలు ముంతాజ్వి కావట. మరి ఈ ఫోటోలో ఉన్నది మామూలు మహిళలు ఏం కాదట. ఈ ఫోటోలో ఉన్న మహిళల పేర్లు సుల్తాన్ షాజహాన్ బేగం, బేగం సుల్తాన్ జహాన్. వీరు భోపాల్ నగరాన్ని పాలించిన మూడవ నాలుగవ బేగాలు అని తెలుస్తుంది. మొత్తానికి ఈ ఫోటోలకు ముంతాజ్కు ఎలాంటి సంబంధం లేదు. For more latest videos please subscribe to Today Tomorrow. Thanks for watching.